బిజెపి ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి సొంత పార్టీ కార్యకర్తలపై దురుసుగా ప్రవర్తించారు. ఓ పర్యటన సందర్భంగా ఆయనను రోడ్డుపై కార్యకర్తలు కలిసి ఫోటోలు దిగారు. దీంతో జిల్లా పార్టీ ఆఫీసుకు రావాలని వారు కోరారు. అక్కడ కార్యకర్తలు అందరూ వెయిట్ చేస్తున్నారని చెప్పారు. కానీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఉండనివ్వండి, తర్వాత వస్తానని సమాధానమిచ్చారు. శ్రీధర్ రెడ్డిని ఇక్కడకు రమ్మనండి, రమ్మంటే వస్తానని లేదంటే ఉండనని సమాధానమిచ్చారు. శ్రీధర్ రెడ్డి చెబితేనే వింటారా మీరు అని అడగ్గా అంతే అన్నారు. కార్యకర్తలు అవసరం లేదా మీకు అంటే అవసరం లేదు, నాకు పార్టీనే ముఖ్యం అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి నాశనం అవుతున్న పార్టీ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీంతో పార్టీ కార్యకర్తలనే అవమానిస్తారా అంటూ బీజేపీ అభిమానులు, కార్యకర్తలు కామెంట్లు చేస్తున్నారు. బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి సొంత పార్టీ కార్యకర్తలపైనే దురుసుగా ప్రవర్తించారు. ఓ పర్యటన సందర్భంగా ఆయనను రోడ్డుపై కార్యకర్తలు కలిసి ఫోటోలు దిగారు. దీంతో జిల్లా పార్టీ ఆఫీసుకు రావాలని వారు కోరారు. అప్పుడు కార్యకర్తలు అందరూ వెయిట్ చేస్తున్నారని చెప్పారు. కానీ కొండ విశ్వేశ్వర్ రెడ్డి ఉండనివ్వండి, తర్వాత వస్తానని సమాధానమిచ్చారు. శ్రీధర్ రెడ్డిని ఇక్కడకు రమ్మనండి, రమ్మంటే వస్తానని లేదంటే ఉండనని సమాధానమిచ్చారు. శ్రీధర్ రెడ్డి చెబితేనే వింటారా మీరు అని అడగ్గా అంతే అన్నారు. కార్యకర్తలు అవసరం లేదా మీకు అంటే అవసరం లేదు, నాకు మీకంటే అవసరం లేదు, నాకు పార్టీనే ముఖ్యం అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి నాశనమవుతున్న పార్టీ అంటూ.